Gruhabalam అంశానికి స్వాగతం. మన ఇళ్లల్లో అరటి ఆకు భోజనం చాలా విశేషవంతమైన ప్రభావాన్ని ఇస్తుందని అందరికీ తెలుసు. అరటి ఆకులో భోజనం చేయటం ఉత్తమోత్తమం. అరటి ఆకులో భోజనం చేయటం భగవంతునికి చాలా ప్రీతివంతమైనది అని మనకు శాస్త్రాలు తెలియచేస్తున్నాయి కదా. శని ప్రభావం తప్పించుకోవటానికి అరటి ఆకులో భోజనం అత్యుత్తమ పద్ధతిగా మనకు శాస్త్రాలలో చెప్పారు. శనివారం నాడు విస్తరాకులో భోజనం చేయటం చాలామందికి అలవాటు. ఏలినాటి శని ఉన్నప్పుడు శని అంతర్దశ ప్రధాన దశల్లోనూ, అర్ధాష్టమ శనిలోను, అష్టమ శనిలోను ప్రతిరోజు కూడా అరటి ఆకులో భోజనం చేయటం శని ప్రభావం నుంచి తప్పించుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అరటి ఆకుని మీరు భోజనానికి ముందు అలా మీ ముందు ఉంచుకున్నప్పుడు నీటిని చల్లి తుడిచిన తదుపరి చిన్న నేతి బొట్టు వేసి అరటి ఆకు అంతా కూడా అలా శుభ్రం చేయాలి. ఇలా చేస్తే గ్రహచార రీత్యా సంభవించే ఉపద్రవాల నుంచి మీరు రక్షింపబడతారు సుమా. అరటి ఆకులో ఉండే దివ్యవంతమైన శక్తి పుంజాలు మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి కూడా. అరటి చెట్టుకు గెల పడ్డప్పుడు ఆ చెట్టుని గెల కోసిన తర్వాత ఉంచటం అంత శుభ సూచకం కాదు అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. జాతకరీత్యా వివాహ ప్రక్రియలో ఏదైనా ఆటంకాలు సంభవిస్తూ ఉంటే ఆ పెండ్లి కావలసిన వనిత లేక పెండ్లి కుమారుడు చేత అరటి గెలను గనక నరికించి వివాహం చేస్తే సుఖప్రదమైన జీవితాన్ని కూడా గడపటానికి ఆస్కారం ఉంది అని మనకు శాస్త్రాల్లో చెప్పారు. అరటి తన జన్మకు ఒక్కసారే గెలవేసి అంతటితోనే దాని బ్రతుకును ముగింప చేసుకుంటుంది. ఇక ఫలించని ఆ చెట్టును నరకగానే మిగతా చెట్లు బలంగా పెరుగుతాయి కదా. అరటి చెట్లు గాని మరి ఏ ఇతర చెట్లు గాని తూర్పులో, ఉత్తరంలో, ఈశాన్యంలో ఉండరాదు అనే గృహవాస్తుని అందరూ కూడా పాటించాలి సుమా. అరటి నార చాలా విశేషవంతమైనది. ఆ నారను ఎండబెట్టి పన్నీరులో కనుక ఆ నారను తడిపి ఎండబెట్టిన తదుపరి మీ ఇంటిలో కనుక దేవుని ముందు దీపారాధన చేసినట్లయితే శత్రు నాశనం జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఉద్యోగంలో విజయాన్ని సాధించటానికి కూడా ఈ అరటి నార సహకరిస్తుంది. ఇంట్లో దీర్ఘ రోగాలతో బాధపడేవారు కనుక ఉన్నట్లయితే ఇంటి ఇల్లాలు మాత్రం అరటి నార పీచుతో కనుక ఒత్తిని తయారు చేసి దీపారాధన చేస్తే సత్ఫలితాన్ని పొందవచ్చు. అరటి నారతో ఇంటి గుమ్మానికి కనుక మంగళ తోరణాలు కనుక కట్టినట్లయితే శుభప్రదమైన ఫలితాన్ని కూడా పొందవచ్చు. అరటి చెట్టు వద్ద వినాయకుని యొక్క పసుపు ముద్దతో వినాయకుని చేసి కన్యలు వివాహం కావలసిన వారు శుక్రవారం నాడు గనక హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకర ప్రియ కళ్యాణ కాంతకాంతాం సుదుర్లభాం అంటూ ప్రార్థన చేసి ఏడు ప్రదక్షిణాలు గనక ఆచరించినట్లయితే ఆగిపోయిన పెండ్లి సంబంధాలు కూడా కుదిరి తీరుతాయి అని శాస్త్రం. అరటి దూట పెసరపప్పుతో కలిపి చక్కగా కూర చేసి గనక మీరు ఆహారంగా స్వీకరిస్తే మూత్ర సంబంధమైనటువంటి రోగాలు రాకుండా కాపాడటానికి అరటి సహకరిస్తుంది కదా. మీ యొక్క ఇంటి ముంగిట ఉన్న తులసీమాత దగ్గర గనక అరటి దొప్పలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసినట్లయితే సర్వవిధ సంపదలు కూడా చేకూరుతాయి. అంతేకాక కార్తీక మాసంలో నీటిలో అరటి దొప్పలో దీపారాధన చేసి అలా నీటిలో వదిలేసేటువంటి సంప్రదాయం కూడా ఉన్నది కదా. మరి ఇంత గొప్ప విశేషాంశవంతమైనటువంటి అరటి చెట్టు ఇంటిలో ఉండటం సర్వ శుభదాయకం. అరటి పిలకలు గనక వస్తూ ఉన్న తరుణంలో దానికి పసుపు కొమ్మును గనక కట్టినట్లయితే సంతానం కలగనటువంటి వారికి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం అయి అత్తవారింటికి వచ్చేటువంటి కన్యకు తప్పనిసరిగా కంద పిలక అనేటువంటిది ఇవ్వటం కూడా పరిపాటి కదా. మరి కందకు అరటికి అవినాభావ సంబంధం ఉన్నది. మీ ఇంటిలో అరటి చెట్టు అచ్చిరాలేదు అని మాత్రం అనకండి. అరటి చెట్టు పెంపకం మీకు ఆరోగ్యానికి శుభదాయకం. సర్వే జనా సుఖినో భవంతు.